నమస్కారం రైతు మిత్ర సోదరులారా, welcome to Om Garuda Agriculture Drones Gadwal. నా పేరు ప్రకాష్ రెడ్డి. నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ డ్రోన్ వృత్తిలో కొనసాగుతున్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం వచ్చేసి, నేను ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఈ వృత్తిలో నేను అభివృద్ధి చెందుకుంటూ ఇప్పుడు ప్రజెంట్గా ఒక ఇరవై మందికి ఉపాధి కల్పిస్తున్నాను. సో నాలాగనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎంతోమంది నిరుద్యోగ యువతకు ఒక మంచి సపోర్ట్ ఇవ్వడం కోసము ఆ, ఈ వీడియో చేస్తున్నాను. సపోర్ట్ ఎటువంటిదంటే, జస్ట్ మీరు చిన్న బడ్జెట్లోనే సుమారుగా ఒక ఐదు నుంచి ఆరు లక్షల రూపాయల బడ్జెట్తోనే మీ సొంత ఏరియాలో ఈ డ్రోను సేల్స్ సర్వీసు ప్రారంభించవచ్చు. దానికి మేము మద్దతుగా ఉంటాము. రానున్న రోజుల్లో డ్రోన్ అగ్రికల్చర్ వ్యవస్థలో చాలా విప్లవాలు తీసుకురానుంది. సో అందుకు ఈ యువతకు ఇది ఒక మంచి ఉపాధి మార్గము. సో అందుకుగాను ఇంతకుముందు చేసిన వీడియోల వల్ల ఒక అన్న వాళ్ళు కోదాడ నుంచి వచ్చినారు. ఇంకా కొంతమంది వేరే వేరే ఏరియా ఏరియా నుంచి వచ్చినారు. వాళ్ళతో ముఖాముఖి మనము పరిచయం చేస్తాను మీకు. సార్ రండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మాది కోదాడండి.
ఓకే.
మీ వీడియోస్ మేము చాలా చూసాము.
ఓకే.
మీరు ఎలా అసలు ఏం చే ఎలా అనేది చెప్తారని చెప్పేసి మేము ఇక్కడ దాకా వచ్చాము.
ఓకే.
మీ దగ్గర మేము తీసుకోవటానికి గల కారణం ఏంటంటే, మీ వీడియోస్ చాలా చూసాము మేము.
ఓకే.
మీ అనుభవం చాలా బా చాలా బాగుంది అని అర్థమయ్యి మీ ఇక్కడ దాకా వచ్చాము, ట్రావెల్ చేసాము.
అని అర్థమైంది మీకు.
సో మీరు ఏమి ఇస్తారనేది మాకు తెలియాలి.
మీ మీ సొంత ఏరియాలో ఈ బిజినెస్ను విస్తరించాలని అనుకుంటున్నారా? అవును. అందుకు మేము మద్దతుగా ఉంటాము. మీకు భారీ కోట్లలో అవసరం లేదు. ఒక ఐదు నుంచి ఆరు లక్షల్లో బడ్జెట్తో మీరు ప్రారంభించండి. ఈ బడ్జెట్ మిమ్మల్ని ఎంత దూరమైనా తీసుకెళ్ళొచ్చని నేను హోప్ చేస్తున్నాను. సో మీకు అన్ని రకాలుగా, అంటే దీని యొక్క రిపేరు, టెక్నికల్గా, ఫీల్డ్ వర్కు పూర్తి శిక్షణ పరిజ్ఞానం ఇచ్చి మీకు మేము మద్దతుగా ఉంటాం.
అంటే ఏ ప్రాబ్లం వచ్చినా మీరు వచ్చి చేస్తారా? మా దగ్గరికి వచ్చి చేస్తారా?
మిమ్మల్ని ట్రైన్ చేస్తాం సార్.
ఓ, మీరు మమ్మల్ని ట్రైన్ చేస్తారు?
మిమ్మల్ని ట్రైన్ చేస్తాం.
ఎన్ని డేస్ పడుతుందండి?
మినిమం వన్ వీక్ పడుతుందండి.
వన్ నేర్పిస్తారా?
పూర్తి శిక్షణ కావాలంటే మొత్తం నేర్పిస్తాం.
అంటే ఫిట్టింగు, రిపేర్,
ఫిట్టింగు, రిపేర్, ఫీల్డ్లో అనుభవాలు ఇవన్నీ కూడా మీకు నేర్పిస్తాం.
మరి మేము ఐదు లక్షలు అంటున్నారు, దానికి తగ్గ వర్త్ ఏంటంటే నాకు అసలు మీ దగ్గర ఎందుకు తీసుకోవాలి నేను అసలు?
మీకు ఐదు లక్షల్లో ఒక త్రీ ఫ్రేమ్స్ ఇస్తామండి. Different different frames.
అంటే X six,
X six plus, X eight, X nine మూడు ఫ్రేమ్స్ ఇచ్చి ఒక ల్యాప్టాప్ ఇస్తాము.
ఓకే.
కొన్ని చార్జర్స్ ఇస్తాము. బ్యాటరీస్ వచ్చేసి మనకు మళ్ళీ బడ్జెట్ని బట్టి బ్యాటరీస్ కానీ ఇస్తాము. సిక్స్ సెల్స్ కానీ స్మార్ట్ బ్యాటరీస్ కానీ ఇస్తాం. ఇవన్నీ డెమో పర్పస్లో ఇస్తాం. మీరు వీటిని బేస్ చేసుకొని మీరు బిజినెస్ అనేది ప్రారంభించవచ్చు.
దీనికి ఏమైనా వారంటీ కానీ ఏమైనా ఉంటుందండి?
సో మోటార్స్కు వారంటీ ఉంటుంది, మన చార్జర్ కూడా వారంటీ ఉంటుంది. సో ఈ చార్జర్ వచ్చేసి మనది మార్కెట్లో ఏ చైనా పీస్ కూడా వారంటీ కానీ గ్యారంటీ కానీ లేదు. మన చార్జర్కి వచ్చేసి వారంటీ ఉంటుంది. ఇది వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఆ వన్ ఇయర్ తర్వాత కూడా మీకు
ఏ ఇయర్లో ఏమైనా రీప్లేస్
వన్ ఏమైనా మీకు మళ్ళీ అంటే గ్యారంటీ ఉండదు, వారంటీ ఉంటుంది.
రీప్లేస్ చేస్తారా? కొత్త బ్యాటరీ ఇస్తారా?
దాన్ని రిపేర్ చేసి ఇస్తాం.
రిపేర్ చేస్తారు.
రిపేర్ చేసేసి రీప్లేస్ చేయము.
చెయ్యరు.
రిపేర్ చేసి ఇచ్చే వరకు మళ్ళీ మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు కొన్ని బ్యాటరీస్ డ్రోన్ చార్జర్ ఉంటుంది కదా. సో చార్జర్ ఫెయిల్ అయితే డ్రోనే అయిపోతుంది. బ్యాటరీ ఒక బ్యాటరీ ఫెయిల్ అయినా మీకు ఫీల్డ్ రన్ చేసుకోవచ్చు. సో చార్జర్ ఫెయిల్ కావడం వల్ల మీకు ఫీల్డ్ ఆటంకం కలుగుతుంది కాబట్టి మీకు చార్జర్ రీప్లేస్లో ఇమ్మీడియట్గా ఒక చార్జర్ పంపిస్తాం.
నేను మార్కెట్లో చాలా చార్జర్స్ గురించి విన్నానండి.
ఓకే.
ఒక్కొక్క చార్జర్ ఒక్కొక్క బ్యాటరీకే సూట్ అవుతుంది అంటున్నారు. మరి మీరేమో అన్నిటికీ
సో మన మన చార్జరు స్పెషల్ అది. ప్రతి బ్యాటరీని మన చార్జర్ చార్జ్ చేయగలదు. ఓకేనా? పైగా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. దీన్ని మీరు మళ్ళీ రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ మా చార్జర్ మాకు ఇచ్చి మీ చార్జర్ మీకు సెండ్ చేస్తాం.
Can by ఇస్తా అంటున్నారు.
ఇస్తాను. సో ఇంకో కాన్సెప్ట్ ఏమంటే ఇంకో ఇంకో విషయం కూడా ఏమో చెప్పొచ్చు అంటే వన్ ఇయర్ తర్వాత కూడా చార్జర్ ప్రాబ్లం ఏమైనా అయితే మ్యాక్సిమం మీకు ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ లోపే ఖర్చు అవుతుంది.
గుడ్ అండి, వెరీ ఓకే.
లోకల్ మేడ్. ఓకేనా?
ఇంకా ఇంకా ఏమి ఇస్తారు?
ఇవే ఇస్తాం. దీంతోనే మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా?
ఇప్పుడు మా దగ్గర పిల్లగాళ్ళకి ట్రైనింగ్ కావాలి అంటే ఫ్రీ ట్రైనింగ్ మీరు ప్రొవైడ్ చేస్తారా?
మిమ్మల్ని పూర్తి ట్రైనింగ్ చేస్తున్నాం కదా సార్. ఇప్పుడు ఇది మీ బిజినెస్ అవుతుంది. ఓకేనా? నేను ఏం చేస్తున్నానంటే మీకు మద్దతు ఇస్తున్నాను మీరు బిజినెస్ చేసుకోవడానికి. మీరు కొత్తగా బిజినెస్లో ఎంటర్ అవుతున్నారు కదా, ఈ బిజినెస్లో ఎవరు మీకు గురువు అనేది కావాలి, ఎవరో ఒకరు గురువు కావాల్సిందే. సో ఆ గురువును మేము ఇస్తామని చెప్తున్నాం.
Thanks.
So మీ ఓన్ బిజినెస్ డెవలప్ చేసుకోవడానికి మాత్రమే మేము ఇస్తాం. మేము మీ దగ్గరకు వచ్చి ట్రైన్ ఇవ్వడము మేము అట్లాంటివి లేదు.
అదే ఆ కాన్ఫిడెన్స్ ఎవరు చెప్పట్లేదు బయట మార్కెట్లో. దాని గురించి అని మీ వీడియోస్ నేను చాలా చూశాను.
ఓకే,
బాగా ఇన్స్పైర్ అయ్యాము. మేము మీతో ట్రావెల్ చేద్దామని ఇక్కడ దాకా వచ్చాము.
ఓకే, welcome sir. ఎప్పుడైనా సహకారంగా ఉంటాము.
ఎందుకంటే మేము almost all three sixty kilometres నుంచి మేము అక్కడి నుంచి ఇక్కడ దాకా మీ ఓన్లీ మీ వీడియోస్ చూసే ఇక్కడ దాకా వచ్చాము మేము.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్? అది హుజూర్నగర్ అండి. హుజూర్నగర్. సో మీరు వచ్చిన పర్పస్ ఏంటి?
నేను నేర్చుకొని బిజినెస్ చేద్దాం అన్నట్టు వచ్చాను.
ఓకే. సో మీకు ఇక్కడ రెండు అవకాశాలు ఉన్నాయి సార్. ఒకటి, మీరు డ్రోన్ కొనుక్కొని పిచికారీ చేసుకొని ఆ విధంగా ఉపాధి మార్గం పొందొచ్చు. ఓకేనా? రెండో విషయం ఏంటంటే, మీరు ఈ బిజినెస్ చేయాలనుకుంటే కూడా మీరు ఎంతో కొంత పెట్టుబడి పెట్టుకొని ఈ బిజినెస్లో రంగంలోకి ముందడుగేయచ్చు. సో సేల్స్ రంగంలో కూడా మీరు మేము మద్దతు ఇస్తామని చెప్తున్నాం. సో ఈ రెండిట్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కోదాడ నుంచి సార్ వచ్చినారు కదా. సో మీ పేరు సార్?
నా పేరు చక్రధర్.
చక్రధర్. చక్రధర్ గారు ఏం చెప్పాడంటే, నేను ఐదారు లక్షలు పెట్టుబడి పెడతాను, నాకు సేల్స్ గురించి మీరు ఎటువంటి మద్దతు ఇస్తున్నారని అడిగారు. అవునా? సో అందుకు నేను అతనికి క్లారిటీ ఇచ్చాను. సో మీరు కూడా మీ క్వశ్చన్ బట్టి నేను మా దగ్గర ఆన్సర్ ఉంటుందండి. సో ఒకటి నెంబర్ వన్ క్వశ్చన్ ఏంటంటే, మీరు డ్రోన్ కొనుక్కొని పిచికారి చేసుకొని అట్లా డబ్బులు ఉపాధి మార్గం పొందొచ్చు. సో లేదా సేల్స్ బిజినెస్లో కూడా మీ ఏరియాలో కనుక సేల్స్ చే మేము సర్వీస్ చేసుకోగలను అనుకుంటే ఆ రకం కూడా మేము మద్దతు ఇస్తున్నాం. ఓకేనా? సో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మేము మీకు ఇక్కడ ఆల్రెడీ మేము ఎనిమిది బ్రా ఎనిమిది బ్రాంచీలకు సర్వీస్ ఇస్తున్నాము. సో మీకు ఇక్కడ కొంతమంది వచ్చినారు ఆల్రెడీ బ్రాంచ్ తీసుకున్న వాళ్ళు. సో వాళ్ళని మీకు పరిచయం చేస్తాను. ఓకేనా? మేము ఇప్పటికీ ఎనిమిది బ్రాంచ్లు ఇచ్చున్నాం సార్. అందుట్లో మీకు ఒకరిని పరిచయం చేస్తాను. సో ఈ అబ్బాయి పేరు వచ్చేసి శివ. రండి శివ. ఈ అబ్బాయి కొల్లాపూర్ ఇన్ఛార్జ్. కొల్లాపూర్ వచ్చేసి మన తెలంగాణలో వనపర్తి జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా కదా?
నాగర్ కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు జిల్లా.
మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు?
నేను ఫీల్డ్లోకి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. అంటే నాకు పైలటింగ్ వచ్చేసి టూ ఇయర్స్ అవుతుంది. సేల్స్ చేయడం వన్ మంత్ అవుతుంది సేల్ చేయడం.
ఎన్ని సేల్స్ సార్?
ఇప్పటికి నాలుగు రౌండ్స్ సేల్స్ చేశాను.
మామూలుగా మీరు దీంట్లోకి రావాలంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలి?
నేను ఒక ఆరు లక్షలు ఇన్వెస్ట్ చేశాను. దానికి సపోర్టుగా అన్న ప్రోత్సాహంతో కొద్దిగా
మెటీరియల్
మీరే ఇచ్చారు.
నాకు వచ్చేసి X six plus, X eight, X nine frames ఇచ్చాడు. మరియు బ్యాటరీస్ ఇచ్చాడు, ఒక ల్యాప్టాప్ ఇచ్చాడు.
ఎలా ఉందండి బిజినెస్?
బాగుంది, మంచిగానే ఉంది.
అంటే మీకు ఎలా సపోర్ట్ చేస్తారు సార్?
సారు అన్ని విధాలా సపోర్టింగ్ ఉంది, ప్రోత్సాహం, ఎంకరేజ్మెంటు అన్ని విధాలా బాగుంది.
మీకు ట్రైనింగ్ ఇచ్చారా సేల్స్కి ట్రైనింగ్?
సేల్స్కి ట్రైనింగ్ ఇచ్చాడు. తర్వాత దాన్ని ఎలా సేల్ చేయాలి దాని గురించి టోటల్గా నేర్పించిన తర్వాతనే మాకు బ్రాంచ్ ఇచ్చాడు.
Okay, thanks sir.
So మీకు దీన్ని బట్టి నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఒక చిన్న బడ్జెట్లో మీరు మీ సొంత ఏరియాలో ఒక మంచి వ్యాపారం అనేది స్టార్ట్ చేయొచ్చు. మీరు ఫర్దర్గా మీ డ్రోన్స్ పెరిగే కొద్దీ మీకు సర్వీస్ కానీ పెరుగుతూ ఉంటుంది. మీరు సర్వీస్ చేసుకోగలిగితే మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఓకేనా?
సరే, thanks.
Okay sir, ధన్యవాదములు.
Thank
Okay sir.